Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే సొరకాయ కర్రీని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. రెసిపీలోకి వెళ్ళబోయే చిన్న request, please do subscribe my channel and అలాగే do like. ఇంకా పొయ్యి పైన గిన్నె పెట్టుకొని గిన్నెలో కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాస్త ఆవాలు అండ్ అలాగే కాస్త జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఈ పోపు దినుసులు అనేవి చిట్లితేనే మనకు పోపు అనేది టేస్ట్ సూపర్గా అనిపిస్తుంది. సో మంచిగా చిట్లించుకోవాలి వీటిని. ఇవి చిట్లిన తర్వాత ఇంకా 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. ఈ కర్రీలో ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వాడతాము, కారపొడి అనేది ఏమి వేయట్లేదు. సో మీ కారానికి సరిపడా అంటే మీ రుచికి సరిపడా స్పైసీనెస్ చూసుకొని పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని ఈ పచ్చిమిర్చి కాస్త ఈ విధంగా వేగిన తర్వాత ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. సొరకాయ నేను ముందే కట్ చేసి పక్కన పెట్టాను. సో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని అయితే వేయించుకోవాలి. ఈ కర్రీ చేసుకోవడానికి ఎక్కువగా టైం ఏమి తీసుకోదు. విత్ ఇన్ 10 మినిట్స్ లోపే కర్రీ అయిపోతుంది. అండ్ అలాగే సింపుల్గా అయిపోతుంది అండ్ అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఎంత మంచిగా ఉంటుందో. మనకు వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు, టైం లేనప్పుడు, బిజీ బిజీగా ఉన్నప్పుడు అయితే ఈ కర్రీ అయితే ఫాస్ట్గా అయిపోతుంది. మంచిగా కాస్త కాస్త కర్రీతో రైస్ కూడా ఎక్కువగా తినేయచ్చు, అంత బాగానైతే ఉంటుంది ఈ కర్రీ. ఇంకా మనం ఈ కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. సొరకాయ అనేది వాటర్ వెజిటేబుల్ కదా, సో మనకు కాస్త సేపు మగ్గగానే ఆ సొరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. సో ఒకసారి మనం మళ్ళీ మూత తీసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఇది మగ్గించుకునేటప్పుడు అయితే మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, నేను ఒకసారి కలుపుతున్నాను. ఫస్ట్ టైం అంటే వాటర్ వచ్చేంత వరకు అడగంటకుండా మనం కలుపుతూనైతే మగ్గించుకోవాలి. చూసారా, ఒక 5 మినిట్స్ తర్వాత ఏ విధంగా వాటర్ అంతా బయటకు వచ్చేసిందో చూడండి. సొరకాయ వాటర్ వెజిటేబుల్ కదా, అందుకే ఇంత వాటర్ వచ్చేసింది. మనం ఇందులో ఎక్కువగా మనం ఫ్యాన్సీ ఇంగ్రీడియంట్స్ ఏమీ వాడట్లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది ఈ కర్రీ. ఇంకా ఇందులో మనం పసుపును యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఈ వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలి. అంతే, ఈ కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా. ఇంకా మనం మూత పెట్టి కాసేపు మగ్గించుకున్న తర్వాత చూసారా, ఆ వాటర్ కాస్త అంతా ఎగిరిపోయినట్టు అయిపోయింది. ఈ విధంగా ఎగిరిపోయిన తర్వాత కాస్త ధనియాల పొడిని అండ్ అలాగే కొద్దిగా కొత్తిమీరను వేసి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా మంచిగా సరిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకు బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు అయితే ఈ కర్రీని ప్లాన్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. వితిన్ 10 మినిట్స్లో అయితే ఈ కర్రీ అయితే అయిపోతుంది. ఎంత తొందరగా అయిపోతుందో అంత టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please do subscribe my channel. And అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది ఒక కమెంట్ చేయండి. Thanks for watching. Thank you so much. Please do subscribe.